హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో సూత మహర్షి మునులతో గోకర్ణ తీర్థ మహత్యం గురించి చెబుతున్నారండి. అదే ఇవాళ కంటిన్యూ చేద్దాం. గురువైన వశిష్ఠ మహర్షి శాపాన్ని అనుసరించి ఆ రాజు రాక్షస రూపాన్ని ధరించి అడవిలో జంతువులను నరులను చంపి భక్షిస్తూ తిరుగుతూ ఒక రోజున నూతన వధూవరులైన ఇద్దరు ముని దంపతులను చూశాడు. చూసి యవ్వనంలో ఉన్న మునికుమారుని పట్టుకున్నాడు రాక్షసుడు. అతని భార్య ఎంత బ్రతిమలాడినా కించిత్తైనా కరుణ చూపక ఆ మునికుమారుని ఎముకలను మాత్రం మిగిల్చి తక్కిన మాంసాన్ని తినేశాడు రాక్షస రూపంలో ఉన్న రాజు. ఆ బ్రాహ్మణ స్త్రీ అస్థికలను పేర్చి చితిని ఏర్పాటు చేసి అందున అగ్నిప్రవేశం చేయబోతూ, ఈనాటి నుండి నువ్వు ఏ స్త్రీతో సంగమించినా వెంటనే నీకు మృత్యువు సంప్రాప్తిస్తుంది. నాకు భర్తృసుఖం లేకుండా చేసిన నీ కర్మకు ప్రతికర్మ రూపంగా లభించే ఫలాన్ని నీవు అనుభవించక తప్పదు అని శపించి ఆ పతివ్రత అగ్నిప్రవేశం చేసింది. రాజు శాపావధి పర్యంతం రాక్షస రూపంలో సంచరించి అనంతరం తన నిజరూపాన్ని పొంది రాజధానికి చేరుకున్నాడు. సంతానం లేని రాజు బ్రాహ్మణ యువతి శాపానికి భయపడి రాజ్యం ఉన్న రాజ్యసుఖాలను అనుభవించలేక వైరాగ్యాన్ని ఆశ్రయించి వనసంచారానికి వెళ్ళిపోయాడు. అతని వెనుకనే బ్రహ్మహత్యా దోషం భయపెడుతూ మహా దుఃఖాన్ని కలిగిస్తూ సంచరిస్తూ వచ్చింది. తద్దోష నివారణార్థం రాజు అనేక జపాలు, వ్రతాలు, యజ్ఞాలు చేయించాడు. కానీ అవన్నీ నిష్ఫలమయ్యాయి. ఒక రోజున మిథిలా నగర ప్రాంతంలో సంచరిస్తూ ఉండగా గౌతమ మహర్షి దర్శనమైంది. ఆయన ముందు తన దుఃఖాన్ని వెళ్ళబుచ్చుకొన్నాడు రాజు. ఆయన కల్మషపాదుని దుస్థితికి చింతించి గోకర్ణ క్షేత్ర మహత్యాన్ని, మహాబలేశ్వర మహిమను విపులంగా చెప్పి అక్కడ వెళ్ళి శరణాగతిని పొందమన్నాడు. మహర్షి మాట చొప్పున రాజు అక్కడకు వెళ్ళి అక్కడి తీర్థాలలో స్నానమాచరించి నియమనిష్టలతో విధి విధానంగా మహాబలేశ్వరుని పూజించి బ్రహ్మ హత్యాదోషంతో పాటు సకలమైన పాపాల నుండి విముక్తుడై మరణానంతరం శివ సాయుధ్యాన్ని పొందాడు. మునులారా, గోకర్ణ క్షేత్రంలో మహాపవిత్రమైన చంద్రబాలేశ్వర లింగం ఉంది. దానిని కైలాసం నుండి రావణుడు తెచ్చాడు. నైమిషారణ్య క్షేత్రంలో ఋషీశ్వరలింగం మహామహిమాన్వితమైనది. దేవప్రయాగలో లలితేశ్వరుడు, నయపాల నగరంలో పశుపతీశ్వరలింగం ఉంది. ఈ పశుపతీశ్వరలింగం తల ఆకారాన్ని పోలి ఉంటుంది. దానికి దగ్గరలో ముక్తినాథేశ్వరలింగం ఉంది. ఇవన్నీ పరమ పవిత్రమైన లింగములు. హటకేశ్వరుని ఆవిర్భావము. సూత మహర్షి శౌనకాది మునులతో ఇలా చెబుతున్నారు. ఓ తపోధనులారా, శివుడు లింగరూపంలోనూ పార్వతి బాణరూపంలోనూ ఆవిర్భవించిన గాథను మా గురువుగారైన వ్యాస భగవానుని ముఖతః విన్నదానిని మీకు చెబుతున్నాను, వినండి. ఈ గాథ శ్వేతవరాహ కల్పంలోనిది కాదు, దానికి ముందు గతించిన కల్పంలోనిది. కాలం అనంతం కదా. కథాభేదాలను కల్పభేదాలను అన్వయించుకోవాలి. గతించిన కల్పంలో జరిగిన శివుని దారుకా వనవిహార గాథను చెబుతున్నాను, వినండి. హిమవత్ పర్వత ప్రాంత దారుకావనం చాలా గొప్పది.
మహామహిమాన్వితమైనది. అక్కడ గాలిని పీల్చి జలపానం చేస్తే చాలు, ప్రాణులకు ఆకలి దప్పికలుండవు. అక్కడ మనస్సు నిర్మలంగా ఉండి యోగం త్వరగా సిద్ధిస్తుంది. జరా మరణాదులు దరిచేరవు. అనారోగ్యం అనేది లేదు. క్షణంలో సమాధి స్థితి లభిస్తుంది. అక్కడ అనేక మంది శివభక్తులైన మునులు సుబల, మార్కండేయ, శునక, మౌంజాయన, మాండవ్య, బక, దాల్భ్య, రైభ్యక, బల్లకి, జతుకర్ణ, కుత్స, అగస్త్య, అత్రి, భార్గవ గోత్ర సంభవులు పత్నులతో కూడి సుఖంగా తమ తమ అనుష్ఠాలను నెరవేర్చుకుంటూ ఆశ్రమ జీవితాలను నడుపుకుంటున్నారు. పరమేశ్వర పద సమారాధనను ఎన్నడూ విడవని శివభక్తుల వారు మునుల శివభక్తిని, మునిపత్నుల పాతివ్రత్యాన్ని పరీక్షింపనించి పరమేశ్వరుడు దిగంబరుడై విరూపి అయి సాక్షాత్కరించి హస్తంతో లింగాన్ని ధరించి కొన్ని దివ్య లీలలను ప్రదర్శించాడు. సర్వజ్ఞ శేఖరుడు, మహాతేజస్వి, దిగంబరుడు అయిన పరమాత్మ కేవలం పరీక్షార్థం ప్రకటించిన జారి, కరణ, అంగహార, పిండి బంధాలతో కూడిన నర్తన విలాసానికి మునిపత్నులు సమ్మోహితులై విస్మితులయ్యారు. ఆ సమయంలో అక్కడ ఉండి పరమేశ్వర లీలా విలాసాన్ని ప్రత్యక్షంగా గమనించిన జ్ఞానస్వరూపుడైన నందికేశ్వరుడు భూలోకంలోని మనుషులకు పరమ ప్రయోజనాన్ని చేకూర్చదలిచి లోకకళ్యాణ వాంఛాతత్పరుడై ఆ లీలలను క్రోడీకరించి సంగ్రహంగా నాట్యశాస్త్రాన్ని, కామశాస్త్రాన్ని వ్రాశాడు. నందీశ్వరుని నుండి వరుసగా బ్రహ్మ, వాసుకి, నారద, వ్యాస, ఆంజనేయులు నాట్యశాస్త్ర ప్రవర్తకులు. భగవాన్ నంది నుండి శ్వేతకేతువు, బాభ్రవ్యుడు, చారాయణుడు, సువర్ణనాభుడు, ఘోటకముఖుడు, గోవర్ధనీయుడు, దత్తకుడు, గోణికాపుత్రుడు, కుచుమారుడు, వాత్సాయనుడు వీరు కామశాస్త్ర ప్రవర్తకులు. ఇంతలో అగ్నికార్యానికి గృహావసరాలకు తగిన సామగ్రిని తెచ్చుకోవడానికి వనానికి వెళ్ళిన ఋషులు వచ్చి అవధూత రూపంలో ఉన్న శివుని చూసి పరబ్రహ్మానుసంధాన లబ్ధి చేకూరిన యోగుల వలె పారవశ్యంలో మునిగి తేలుతున్న మునిపత్నులను చూసి అద్భుత రసంలో మునిగిపోయారు. శివమాయ మోహితులైన ఋషులు అవధూత రూపంలో ఉన్న శివుని నీవెవరు అని అనేకసార్లు ప్రశ్నించినా ఆయన నుండి సమాధానం రాకపోయేసరికి కుపితులై ఇలా శపించారు. ఎలా ఏమని శపించారు అన్నది రేపటి భాగంలో చదువుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోలు చూస్తారు వింటారు అనే వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.